సీరియస్గా సినిమా చూస్తున్నప్పుడు పక్కనున్న వాళ్ళు బ్రైట్ లైట్తో మొబైల్ ఆపరేట్ చేస్తుంటే కోపం రావడం సహజం. అలాగే మూవీలో లీనమైపోయి పాత్రలతో ప్రయాణం చేస్తున్నప్పుడు వెనకాల వేరొకరు బిగ్గర గొంతుతో కాల్స్ అటెండ్ చేస్తే అంతకన్నా చిరాకు మామూలే. కానీ ఎవరు ఎవరిని ఏమీ అనలేని పరిస్థితి. అధిక శాతం సందర్భాల్లో సర్దుకుపోవడం తప్ప ఏమీ చేయలేం. దీనికో పరిష్కారం కనుక్కునే దిశగా వెళ్తున్నాయి తమిళనాడుకు చెందిన రాక్స్ డిఎన్సి సత్యం థియేటర్ యాజమాన్యులు. వీటిలో డిఎన్ఎస్ షోలు వేస్తారు. అంటే do not disturb అన్నమాట. థియేటర్ లోపల వెళ్ళేటప్పుడు మొబైల్స్ అనుమతించరు. కౌంటర్ దగ్గర ఇచ్చేసి టోకెన్ తీసుకొని తిరిగి వెళ్ళేటప్పుడు కలెక్ట్ చేసుకోవాలి. 14 ఏళ్లలోపు పిల్లల్ని అనుమతించరు. ఈ నిబంధనకు ఒప్పుకుంటేనే టికెట్లు కొనుక్కోవాలి, లేదంటే వాపస్. ప్రస్తుతానికి కొన్ని చోట్ల ప్రతి గురువారం దీన్ని అమలు చేస్తున్నారు. నిజంగా అన్ని చోట్ల ఇలా చేస్తే ఎంత బాగుంటుందో కదా. డిస్టర్బెన్స్ లేని థియేటర్ ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది. కానీ అమలు చేయడం అంత ఈజీ అయితే కాదు.